అస్తవ్యస్తమైన జీవనశైలి, కల్తీ ఆహారం, వీటికి తోడు ఇబ్బడి ముబ్బడిగా వాయు కాలుష్యం. ఊపిరి సలపలేని పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉండడం దాదాపు అసాధ్యం. అయితే వీటి నుంచి బెల్లం మీ ఆరోగ్యాన్ని కాపాడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అందుకే రోజుకో బెల్లం ముక్క తిన్నారంటే కాలుష్యం వల్ల శరీరంలో తిష్టవేసిన విషకారకాలన్నీ బయటకు వెళ్ళిపోతాయంటున్నారు నిపుణులు. వాతావరణం కాలుష్యం కారణంగా ఆరోగ్యం నానాటికి క్షీణిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యం కాపాడుకోవాలంటే తగిన ఆహారం తీసుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. పైగా చలికాలంలో శ్వాస సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బెంగళూరుతో సహా అనేక నగరాల్లో వాయు కాలుష్యం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఇది మరింత పెరుగుతుంది. ఇది మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇందుకోసం ఈ సమయంలో కొంత మొత్తంలో బెల్లం తినాలని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. బెల్లం తినడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఊపిరితిత్తులను శుభ్రపరచడంతో పాటు కాలుష్య కారకాల హానికరమైన ప్రభావాలను తగ్గించే శక్తి బెల్లంకుంటుంది. వాయు కాలుష్యం సమయంలో ఇది మరింత ప్రయోజకరంగా ఉంటుంది. ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి, విషపూరిత గాలి కణాల వల్ల ఆరోగ్యానికి కలిగే హానిని నివారిస్తుంది. గొంతు చికాకును తగ్గించడానికి, ఊపిరితిత్తుల పనితీరును పెంచడానికి కూడా బెల్లం సహాయపడుతుంది. ఊపిరితిత్తుల నుండి హానికరమైన టాక్సిన్స్, కాలుష్య కారకాలను బయటకు పంపడం ద్వారా శ్వాసకోశ వ్యవస్థను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. దీని పోషక ప్రొఫైల్లో మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. శ్వాస తీసుకోవడం ద్వారా ఉత్పత్తి అయ్యే కఫాన్ని వదులుతుంది. ఇది శ్వాసను సులభతరం చేయడమే కాకుండా సంక్రమణ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బెల్లంలో సెలీనియం వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది వాయు కాలుష్యానికి గురి కావడం వల్ల ఉత్పన్నమయ్యే విషపూరిత మూలకాలను నివారిస్తుంది. రోగనిరోధక కణాల ఉత్పత్తికి తోడ్పడే అవసరమైన ఖనిజాలు, పోషకాలను అందించడం ద్వారా బెల్లం రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. కలుషితమైన గాలి కణాలు, రసాయనాలను పీల్చడం వల్ల గొంతు చికాకును కలిగిస్తుంది. బెల్లం ఈ చికాకు నుండి ఉపశమనం కలిగించే సహజ ఉపశమన లక్షణాలను కలిగి ఉంటుంది. వాయు కాలుష్యం ఆస్తమా లేదా క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ వంటి పరిస్థితులకు దారితీస్తుంది. బెల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శ్వాసనాళంలో వాపు, చికాకును తగ్గించడంలో సహాయపడతాయి. బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది హిమోగ్లోబిన్ ఉత్పత్తికి అవసరం. ఊపిరితిత్తులతో సహా శరీరం అంతటా ఆక్సిజన్ను తీసుకెళ్లడానికి కీలక పాత్ర పోషిస్తుంది.